Welcome to Batasingaram mango market. ఈరోజు అన్న 490 బండిలు ఉన్నాయి మార్కెట్లో. మొత్తం బండిలు తగ్గినాయి కానీ రేటు అదే ఉంది, సేమ్ అదే. 5 రూపాయల నుంచి 35 రూపాయల దాకా నడుస్తుందన్న రేటు. ఏం ఎక్కువ లేదు రేటు. ఎక్కువ కొంచెం అక్కడక్కడ అయింది కానీ 50 50 50 రూపాయలు అట్లా జంప్ అయింది కానీ ఎక్కువ అయితే రేట్ జంప్ కాలే, అంతా జంప్ కాలే అన్న. మొత్తం అదే రేట్ సేమ్. 5 రూపాయల కిలో నుంచి 35 రూపాయల దాకా, అదే 200 నుంచి 300, 400, 700 దాకా, 750 పోయింది. 50 రూపాయలు అట్లా పెరిగినాయి అన్న, అంతా ఏం పెరగలే రేటు. బెనిషాంది హిమాయత్ 800 నుంచి 1000, 1200 ఉందన్న రేట్ ఇది ఈరోజు హిమాయత్. రేపైతే మండి బంద్, సండేవి బంద్ అని చెప్పారు కానీ పెడతారు పెట్టారు కానీ రేపైతే మండి బంద్ అని ఎలాన్ చేసిర్రు. మండికి మండి బంద్ ఉందన్న మార్కెట్కి. రేపు పండుగ ఫెస్టివల్ బక్రీద్ అని మండి బంద్ పెట్టిర్రు. రైతులు బి సరుకులు తేవద్దు అట్లా చెప్పిరన్న మార్కెట్ వాళ్ళు. మార్కెట్ వాళ్ళు అట్లా చెప్తే బండిలు లేకుంటే మంచిగా ఉంటుంది. ఎంట్రీ చేయరంట ఈరోజు నైట్ నుంచి, ఎంట్రీ లేవు మార్కెట్లో. హిమాయత్ రేట్ బి అంతే ఉంది సేమ్. కేసర్ అన్న 800 నుంచి 1000, 1200 దాకా పోతుందన్న కేసర్. దసేరి 1000 రూపాయల నుంచి 1200, 1300 పోతుందన్న దసేరి. ఏక్ నంబర్ ఉంటే మంచిగా వైట్ పౌడర్ మాల్ ఉంటే పోతుంది దసేరి. మాల్కి పట్టి రేట్ అన్న, మాల్ ఎట్లా ఉంటే అట్లా రేట్ అన్న మార్కెట్లో. మలికా 300 నుంచి 800, 1000 రూపాయల దాకా పోతుంది మలికా. మంచి మలిగా ఉంటే ఏక్ నంబర్ కిలోల రెండు ఉంటే ఆ రేట్ ఉందన్న. లేకుంటే 300, 400, 800 దాకా ఉంది మలికా. పెద్ద రసాలు 500 నుంచి, పెద్ద రసాలు 500 నుంచి 600, 800 దాకా పోతుందన్న. చిన్న రసాలు బి అదే రేట్ అన్న. మాల్కి పట్టి రేట్, ఎట్లా మాల్ ఉంటే అట్లా రేట్ అన్న మార్కెట్లో. మార్కెట్లో అయితే చాలా రేట్లు తగ్గినాయి, బండిలు బి తగ్గినాయి. 490 బండిలు ఉన్నాయన్న ఈరోజు. ఇంకా మన తోతాపురి 200 నుంచి 400 దాకా పోతుందన్న. తోతాపురి ఫుల్ కలర్ ఉంటే మంచిగా పోతుంది తోతాపురి. ఇప్పుడు కొంచెం 250 ఇట్లా పోతుండే, ఒక 100 రూపాయలు పెరిగింది తోతాపురి. తోతాపురికి కొంచెం రేట్ ఉందన్న, లేకుంటే అది బి రేట్ లేకుండే. మాల్కి పట్టి రేట్ అన్న. నాటిలు 200, 300 అట్లా పోతున్నాయి నాటిలు. నాటిలు అంటే వెరైటీస్ ఉంటాయి అన్నీ. అలా లాల్బాగ్ ఈరోజు చిత్తూరు నుంచి వచ్చింది లాల్బాగ్. మొన్న 450 రూపాయలు పోయింది, ఈరోజు 700, 600 రూపాయలు పోయిందన్న లాల్బాగ్. లాల్బాగ్కి రేట్ కొంచెం పెరిగింది ఈరోజు. వెరైటీస్కి రేట్ పెరిగిందన్న కొంచెం. లాల్బాగ్ చిత్తూరు నుంచి వస్తుంది అది, బెంగళూరు సైడ్ నుంచి.
లాల్బాగ్కి రేట్ కొంచెం వచ్చింది ఈరోజు. లేకుంటే మొన్నటిదాకా 250, 400 రూపాయలు పోయింది లాల్బాగ్. ఈరోజు మంచిగానే పోయిందన్న రేటు లాల్బాగ్ది. అమరాపాలివి అన్న, అమరాపాలివి ఉంది కానీ అమరాపాలికి బి రేట్ లేదు. 200, 300, 500 రూపాయలు పోతుంది అమరాపాలివి. అమరాపాలికి బి రేట్ అంతే ఉందన్న, సేమ్. మార్కెట్లో అయితే పరిస్థితి ఉంది. రేపు మొత్తం బంద్ అని చెప్పారు. మార్కెట్ ఫెస్టివల్ పండుగ ఉందని, బక్రీద్ పండుగ ఉందని మార్కెట్ బంద్ చెప్పారన్న మొత్తమే. సండేవి బంద్ ఉంటే బంద్ ఉంటుంది. అది ఈరోజు చెప్తారని చెప్పారు. డిసిజన్ తీసుకుంటూ 2 దినాలు బంద్ అని. కానీ సండే ఇంకా చెప్పలే. పోయిన సండే అయితే బంద్ చెప్పారు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. Thank you.